అసలు ఇక్కడికి రాగలవారెంతమందని మా వారిలో. చతుర్నామేవ హి గతి సాగరస్య అస్య లంఘనే వాలిపుత్రస్య నీలస్య రాజ్ఞ మమ వా పునః. వచ్చా కనుక నేను సర్వసేనాధిపతి కనుక నీలుడు, మహారాజు కనుక ఆ మాత్రం గౌరవం ఇద్దాం ఆలోచించి ఎస్టిమేట్ చేసి సుగ్రీవుడు, నేను కూడా వస్తాన్నాడుగా అంగదుడు, పోని ఆయన మహా ఎన్నుకుంటే ఎన్నిసార్లైనా నాలుగు. ఈ నలుగురు వచ్చి ఏం చేస్తారు? మళ్ళీ అనిపించింది హనుమాన్ బుద్ధిమాన్, మీకు యోగాభ్యాసం చేసినా భగవంతుని భజన చేస్తున్నా విచారణ ఉండాలి, వివేకం. గుడ్డెద్దు చోలేబడ్డట్టుగా ఉండకూడదు. విచారణ ప్రతిదానికి యుక్తాయుక్త విచారణ. ఏ అడుగేస్తున్నాం, ఎక్కడికి వెళుతున్నాం, హనుమంతుడు చూపించాడు ఇది. అయినా నాకు చెప్పిన పని ఏమిటి, నేను వచ్చి ఆలోచిస్తున్నదేమిటి, ఇక్కడ అక్కర్లేని పని. యావత్ జానామి వైదేహీం యది జీవతి వా నవా తత్రైవ చింతయిష్యామి దృష్ట్వా తాం జనకాత్మజాం. అమ్మ కనపడ్డప్పుడు ఆమెను చూసిన తర్వాత ఆలోచిద్దాం, ముఖ్యం మనకు ముందు ఇది కావాల్సింది.